హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సాంబార్ పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. వంకాయలు కట్ చేసుకున్నాను, పప్పు అయితే ఉడకబెట్టుకున్నాను. 5 విజిల్స్ వస్తే ఇలాగ రుబ్బే పని లేకుండా మెత్తగా ఉడికిపోద్ది ఫ్రెండ్స్. కడాయిలో నూనె పోసుకొని తాలింపులు వేసుకుందాం. అవి వేగుతుండగా ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఈరోజు అయితే ఇంట్లో ఏమున్నాయో వాటితోనే చేస్తున్నాను ఫ్రెండ్స్. బెండకాయ, ఇది దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక బంగాళదుంప ఉంటే వేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే దుంపలు వేస్తాం కదా, కీరా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకుని ఒక్కొక్కటి వేసేస్తా ఫ్రెండ్స్. ఒకదాని అమ్మట ఒకటి వేసేసి ఒక విజిల్ వచ్చిన దాకా పెడతాను. ఈలోగా పప్పు కొంచెం స్పూన్తో రుబ్బేసుకుంటాను మెత్తగా. పప్పు అయితే ఇలా గంటితోనే ఇలా తిప్పేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఇలాగంటే సరిపోతుంది. తాలింపు గింజలు కూడా వేగినాయి కాబట్టి దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు, కొత్తిమీర మొత్తం ఒకదాని అమ్మట ఒకటి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. మొత్తం వేసేసుకోవటం. ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే. అన్నీ దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ కారం, కొంచెం చిటికెడు పసుపు, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక విజిల్ వచ్చిన దాకా పెట్టుకొని తర్వాత మూత తీసి చింతపండు పులుసు పోసి మరగనిస్తే సాంబార్ రెడీ అయిపోతుంది. దీంట్లో ములక్కాయ, సొరకాయ లేదు ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మీకు చాలాసార్లు చెప్పాను నాకు ఉట్టి పప్పుచారు నచ్చదని, ఏదో కలిపేసి చేస్తాను ఫ్రెండ్స్. అలా చేస్తే పిల్లలు ఇష్టపడతారు, ఇంట్లో వాళ్ళందరూ తింటారు ఫ్రెండ్స్. వేరే కూర ఫ్రైలు ఏమీ లేకపోయినా ఈ సాంబార్తో తినేయచ్చు. పప్పుచారు అనుకో దానికి కాంబినేషన్ వేరే ఒకటి చేయాల్సి వస్తుంది కదా, అందుకని ఇది ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఈ మొత్తం పెట్టేసాం కనుక ఒక విజిల్ వచ్చిన దాకా మూత పెట్టేసి ఉంచుతాను ఫ్రెండ్స్. ఆవిరైతే పోయింది ఫ్రెండ్స్, ఒకసారి చూసుకుందాం. మూత తీసి స్టవ్ వెలిగించి మళ్ళీ ఒకసారి మరగనిద్దాం.
ఈ ముక్కలన్నీ మెత్తగా అయిపోయినాయి కదా, కావలసినంత చింతపండు పులుసు పోసుకుందాం. నేనైతే పులుసు పోసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇది ఎంటీఆర్ సాంబార్ పొడి 5 రూపాయల ప్యాకెట్ సరిపోతుంది ఫ్రెండ్స్. డైలీ సాంబార్ పెట్టుకునే వాళ్ళైతే ఇంట్లోనే సాంబార్ పొడి చేసుకోవచ్చు. ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటే పాడైపోద్ది కాబట్టి ఒకటైతే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇడ్లీ సాంబార్కి చాలా బాగుంటుంది టిఫిన్లోకి. ఎప్పుడు చట్నీతో ఏం తింటాము, ఒక్కోసారి ఇలా సాంబార్ చేసుకుని ఇడ్లీ సాంబార్ తింటే చాలా బాగుంటుంది. ఇలా కరివేపాకు వేసింది ఇలా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొత్తిమీర కరివేపాకు అలా పెద్ద పెద్దగా వేసేసాం కదా మనం. ఇలాగా ఉడికిన తర్వాత పైకి వస్తాయి కదా, మనం తీసేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తాయి. దీంట్లో ఉన్న బెనిఫిట్స్ ఏమైనా ఉంటే మొత్తం సాంబార్లో దిగిపోతాయి. అవి మనం సూప్ లాగా తాగొచ్చు. ఎంత ఎక్కువ పోసుకుంటే అంత ఎక్కువ పోసుకొని తినొచ్చు ఫ్రెండ్స్. చూసారుగా, సొరకాయ లేకపోయినా ములక్కాయ లేకపోయినా ఎంతో రుచికరమైన సాంబార్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, తినండి. ఎలా వచ్చింది అనేది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మా సాంబార్ అయితే అయిపోయింది. ఎంతో రుచికరమైన టేస్టీ టేస్టీ సాంబార్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే అన్నం పెట్టుకుంటున్నా. నేనైతే అన్నం పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇలాంటి గుంట గిన్నెల్లో పెట్టుకుంటే పెరుగు అన్నం కానీ సాంబార్ అన్నం కానీ తింటాక ఈజీగా ఉంటుంది. స్టవ్ అయితే ఆపేసుకున్నాను. చక్కగా క్యారెట్ ముక్కలు, కీరా ముక్కలు అన్నీ వచ్చేలా చూసుకోవాలి. చూసారా, ఇలాగ అన్నం కొంచెం పప్పు ఎక్కువ వేసుకొని తింటే సాంబార్ దాని టేస్టే వేరు. ఇలా తినటం ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్. నేనైతే పప్పు ఇలాగే తింటాను. అన్నం అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా కలుపుకొని తినటమే, కాలిపోతుంది. ఇంకా కొంచెం పప్పుచారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అన్నం మీద వేసి ఎంత వేసినా చాలదు. మీరు కూడా తినండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమందికి సాంబార్ ఇష్టమో కామెంట్ పెట్టండి.